కావాలి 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 కావాలి. We want justice! We want justice! We want justice! కావాలి కావాలి.
ఏదైనా కానీ డబ్బులు లేవు, ఆ పిల్లోడు వచ్చేదే అన్నీ చేసేది. ఏది రాదు మాకు. మీ ఇద్దరు తప్ప నాకు ప్రాబ్లం ఏమి సార్.
సార్లు అటాకులు జరిగితే ఇంట్లోకి వచ్చి జరగబడినారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి మా పిల్లల మీద అక్కసు పెట్టుకున్నారు. ఆయమ్మకు ఏదో ఇంత లెక్క ఇచ్చి అన్ని చేసి ఇరికియాలని, నా బిడ్డ ఎంగేజ్మెంట్ అయినా అంటే పక్కలో నేను భర్త లేని అనాథురాలను, నా బిడ్డ నేను తప్ప ఇంట్లో ఎవ్వరు లేరు. మాకిద్దరికి ఆడోళ్ళు, అది ఆ పాప ఒక మగిలే కదా, ఆ పాప ఒక పెళ్ళి పాపే కదా, ఆ పాపని ఇట్లా ఆ పిల్లోని అట్లా చేస్తే ఏదన్నా చేసి పెట్టాలన్నా కూడా పిల్లోడు ఏం చేయాల? మేమిద్దరం ఏమన్నా సావాలని చేసినాడా, లేదంటే మేమంతా కుటుంబం అంతా పోవాలనుకున్నాడా ఎమ్మెల్యే? ఈ ఎమ్మెల్యే 2 సార్లు దారి చేసినా మేము ఏమనలేదు. ఈసారి కూడా నా పెళ్లి నా బిడ్డ విషయంలో కూడా మాకే అంటున్నాడు. ఇదంతా కుట్టుబడిగా చేసినాడు.
పక్కా ప్లాన్తో
ఎలక్షన్ల ముందర అన్ని అందరూ అంత కుమ్మక్కే చేసినారు. నా కొడుకు లోపల పెట్టియాలంటే పెట్టించినారు.
నన్ను బెదిరించినట్టు వైసీపీలోకి వచ్చి
అది మనము అన్ని విషయాలలో నా కొడుకు హుషారు. ఎప్పుడే కానీ నా కొడుకు ఇట్లా ఒక్క లాయర్ చదువు చదివి అంత అమాయకులంగా ఎప్పుడు ఎవరు చేయడు. ఈ పొద్దుటికి అన్ని అమ్మకు అంత ఇంత లంచాలు ఇచ్చి చేసి ఆ అమ్మ ఎట్లాడిదైంది అందరికి తెలుసు. కాకపోతే ఈయనకి ఇరికిచ్చినారు మా పిల్లోనికి. ఎందుకంటే ఈ అమాయకుడు కదా, ఏం చేయలేడు, ఒక్కరి మీదకి పోవడం. నా కొడుకు కత్తి ఎత్తుకొని పోయినాడు అనే విషయాలు అయితే ఉత్తది. ఇంట్లోనే వాడు నల్లిని చంపలేడు, అట్లటోడు కత్తి ఎత్తుకొని పోతాడా?
అంతా ఎమ్మెల్యే చేపించినారా అంతా?
ఇదంతా
ఎమ్మెల్యేని
ఎమ్మెల్యే అంతా కలిసి అందరూ కలిసి ఎమ్మెల్యే వార్డులలో అంతా కలిసి నా కొడుకు అంతా అందరూ కలిసి పతావంగన చేసినారు.
వాటిలంతా కలిసి చేసినారన్న. మొత్తం పెళ్లి 6వ తారీఖు వచ్చినాడని చెప్పారు కదా,
పెళ్లి 6వ తారీఖు అని చెప్పి పెళ్లి పెట్టుకున్న తర్వాత నా కొడుకు లేకుండా చేసినారు ఇలా చెల్లెలని. మళ్ళీ వీటికి వచ్చి తెలుగుదేశంలోకి నుండి మా దాంట్లోకి వస్తే నేను ఇప్పుడే ఇస్తాము, నీ చెల్లెలకు పెళ్లికి డబ్బులు ఇస్తామన్నారు.
సాయం చేస్తాం పెళ్లి చేసుకోండి అని చెప్పినారు.
ఆ సాయం చేస్తామంటే నా కొడుకు నాకు చెప్పాడు, అమ్మ నేనైతే ఏ దానికైనా ఉంటా కానీ నేను జైలైనా చేస్తా కానీ రెండు చేయను.
నేను రాను
నేను ఆయన ఈ నుండి తెలుగుదేశం నుండి నేను పక్కా రాను, మీరేం చేసుకుంటారో చేసుకోపోల్లి, ఎన్నాళ్ళు ఉంటారో చేసుకోపోల్లి నా కొడుకు చెప్పినట్టు నాకు చెప్పినాడు. నా పేరు కె సావిత్రి, మల్లికార్జున లమ్మను.
సావిత్రి, కొత్తపల్లి సావిత్రి.